హలో అండి, ఈరోజు వచ్చేసి మనం వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. అయ్యో వంకాయ కర్రీ మాకు రాదా అని అనుకుంటారు చాలామంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, ఎవరి స్టైల్ వాళ్ళది. ఈరోజు నేను వంకాయ గ్రేవీ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలా పొడవుగా వంకాయల ముక్కలు అనేది కట్ చేసి ఇలా సాల్ట్ వాటర్లో వేసేసి పెట్టుకున్నానండి. సాల్ట్ వేయకపోతే ముక్కలన్నీ నల్లపడిపోతాయి కదా, అందుకనే ఇలా సాల్ట్లో వేసేసి పెట్టాను. ఇక్కడ స్టవ్ పైన గిన్నె కూడా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుందాం. కూరలు బాగా వచ్చి బాగా వంటలు చేసే వాళ్ళకి కాదండి, ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కాస్త జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు ఫ్రైలు కాకుండా ఇలా గ్రేవీ కర్రీ కూడా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. ఇలా కాస్త శనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నాను. అలాగే ఇందులోనే కాస్త కరివేపాకు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి. ఒకసారి కలుపుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు వేసుకుందామండి. కొన్ని వంటలు చూస్తున్నప్పుడు అనుకుంటారు, ఈ కూర మాకు రాదా, ఇది చేయడం అవసరమా అని. కానీ ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వంకాయ ముక్కలు అనేది వేసుకుందాం. ఇలా కడిగి పెట్టుకున్నాం కదండి. ఇలా అనేసి ఈ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. నేను కాస్త పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకున్నానండి.
ఇప్పుడు కలిపేసుకుందాం. ఇలా ముక్కలకి ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. దీనిపైన మూత పెట్టేసుకుందాం. మూత ఓపెన్ చేసి చూద్దామండి. ముక్కలు కాస్త మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి టొమాటో ముక్కలు వేసుకుందామండి. ఒక 3 టమాటోస్ తీసుకున్నాను, అవి ముక్కలు వేసేస్తున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇందులో కారం వేసుకుందామండి. రుచికి సరిపడా అంత. నేను 1.5 స్పూన్ అయితే వేసాను. అలాగే సాల్ట్ యాడ్ చేద్దాం. మనం తీసుకున్న ముక్కల క్వాంటిటీని బట్టి మనం వేసుకోవచ్చండి. లాస్ట్లో ఇలా ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు మనం కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. నేను గ్రేవీ అన్నాను కదండి, కాస్త గ్రేవీ గ్రేవీ ఉండే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఫ్రైలు తిని తిని బోర్ కొట్టేస్తుంది. ఊరికే ఫ్రైలు తింటే కూడా ఆరోగ్యానికి మంచిది కాదని చాలామంది చెప్తున్నారు కదా, అందుకే ఇలా వాటర్తో కొంచెం గ్రేవీగా చేస్తున్నాను. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూసారా, కర్రీ మొత్తం ఉడికిపోయింది, ముక్కలు కూడా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ కర్రీ. ఎప్పుడు ఫ్రైలు కాకుండా ఇలా గ్రేవీ కర్రీని కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. హెల్త్కి చాలా మంచిది కదా. అప్పుడప్పుడు ఇలా చేసుకొని ఖచ్చితంగా తినండి. వంకాయ అనగానే మనకు ఫ్రై అనేదే గుర్తుకొస్తుంది కదా. అలా కాకుండా ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు కనుక ఒకవేళ ఇది నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.